ప్రజాశాంతి పార్టీలో ఆహ్వానిస్తున్నాం అంతేకాకుండా ఈరోజే బాబుమోహన్ గారిని ఆయన పుట్టినూరు అయిన వరంగల్ నుండి ప్రజాశాంతి పార్టీ తరపుని ఎంపీ అభ్యర్థిగా ఎనౌన్స్ చేస్తున్నాం బాబుమోహన్ గారు ఇంతవరకు చేసిన సేవలు తెలియని వారు ఎవరు ఉండరని నేను ఊహిస్తున్నాను పదిహేను కోట్ల తెలుగు ప్రజలు దాదాపు పదిహేను వందల మూవీల్లో ఒక వెయ్యి ఒకటి ఒక వెయ్యి నాలుగు వందల యాభై ఒకటి అంటే దాదాపు పదిహేను వందల పదిహేను కోట్ల తెలుగు ప్రజలు తెలుగు తమిళ కన్నడ హిందీ తెలుగు తమిళ్ కన్నడ హిందీలు అయితే ఇంకెక్కువ మంది ఓన్లీ తెలుగు వారే పదిహేను కోట్ల మంది వారు మూవీలు వాచ్ చేశారు మూడు సార్లు తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా టిఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేగా రెండు సార్లు టిడిపి ఒకసారి టిఆర్ఎస్ ఎమ్మెల్యేగా మంత్రిగా చేసిన బాబు బాబుమోహన్ గారు తెలంగాణ ప్రజల కొరకు తెలుగు ప్రజల కొరకు వరంగల్ ముఖ్యంగా ప్రజల అభివృద్ధి కొరకు పార్లమెంట్ లో అడుగు పెట్టి సంపూర్ణ అభివృద్ధి అనగా నిరుద్యోగులకు ఉద్యోగాలు రైతులకు రుణమాఫీ అన్ని విధాల ఆదుకోవడం ఉచిత విద్య వైద్యం ఇప్పటి వరకు యాభై నాలుగు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పాలన మనం చూసాం బీజేపీ పాలన పదిహేను సంవత్సరాలు చూసాం టిఆర్ఎస్ గారి పాలన పది సంవత్సరాలు చూసాం టీడీపీ పాలన చంద్రబాబు నాయుడు గారి ద్వారా పద్నాలుగు సంవత్సరాలు చూసాం ఒక్కసారి ప్రజాశాంతి పార్టీ పాలన చూస్తే అధికారం లేకుంటే ఐదు లక్షల కోట్లు వితంతులకు అనాథలకు అభివృద్ధి కొరకు చేబట్టే ఈ రోజు ప్రధానమంత్రి గారు మోదీ గారే కాకుండా ముఖ్యమంత్రులు అందరూ మన అభివృద్ధి కార్యక్రమాన్ని ఎకానమీని మద్దతిస్తున్నారు అందుకని బాబు మోహన్ గారు ప్రజల కొరకు రిమైనింగ్ సంవత్సరాలు ప్రజల కొరకు సేవ చేయడం కొరకు బీజేపీ పార్టీ ఈరోజే మోదీ గారు వచ్చారు బీజేపీ పార్టీకి ఒక రిటర్న్ గిఫ్ట్ గా తెలంగాణలో వారు గెలవాలి మీరు గెలిపించాలి లక్షల మంది క్రైస్తవులు దళితులు బీసీలు ముస్లింలు బడుకు బలహీన ప్రజలు ఎందుకంటే ఇప్పటివరకు వరకు కుటుంబ పాలన లేదా రెండు మూడు శాతం ఉన్న కుల పాలనే జరుగుతుంది తప్ప అంబేద్కర్ ఆశించిన పాలన జరగలేదు అంబేద్కర్ ఆశయాలు జరగలేదు కనుక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చడానికి కేసీఆర్ గారు అన్నాను కదా దళితులు ముఖ్యమంత్రి చేస్తాం చేశారా లేదు పోనీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అయినా ఏ పార్టీ అయినా ఏదో రెండు సంవత్సరాల దళితుని రేవు ఉమ్మడి రాష్ట్రంలో చేశారే తప్ప అరవై శాతం ఉన్న బీసీలు కానీ ఇరవై ఏడు శాతం ఉన్న కాపులు కానీ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక్కరైనా ముఖ్యమంత్రి అయ్యారా లేదు కులాలకు మతాలకు పార్టీలకు అతీతంగా బాబుమోహన్ గారు క్యాంపెయిన్ చేస్తారు ఆయన అనుచరులు క్యాంపెయిన్ చేయాలి నేను కూడా క్యాంపెయిన్ చేస్తాను థ్యాంక్ యూ వెరీ మచ్